హలో ఫ్రెండ్స్, వీళ్ళు చెప్తున్నాను ఆడపిల్లలు పుట్టింటి నుంచి ఏం తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకోకూడదు, ఆడవాళ్ళు పాటించాల్సిన నియమాలు, ఇవి కొన్ని కొన్ని చెప్తున్నాను. ఇవాళ కొంచెం చెప్తూ పార్ట్, రేపు కొంచెం పార్ట్ వస్తుంది. ఫుల్గా ఒకే రోజు పెద్ద పెద్ద వీడియో మీకు బోర్ అయిపోతుంది. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి, స్కిప్ చేయకుండా వినండి, ప్రతి ఒక్కరికి పనికొచ్చేదేనా. ఓకేనా? పదండి వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti లాక్స్కి. ఇవాళ ఏంటంటే శ్రావణ మాసం గురించి కొంచెం కొంచెం లక్ష్మీ పూజలు చెప్పుకుంటున్నాం కదా. ఇవాళ శ్రావణ మాసంలోని ఆడపిల్లలు పుట్టింటి నుంచి ఏం తెచ్చుకోవచ్చు, తెచ్చుకుంటే వీళ్ళ వైభోగం ఎలా ఉంటుంది, వీళ్ళ ధనం ఎలా పెరుగుతుంది, ఇవన్నీ చిన్న కొంచెం కొంచెం బిట్స్ చెప్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి. మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైన మాసం ఏది? శ్రావణ మాసం. ఎంత సందడి, ఎంత వరలక్ష్మి పూజలు, హడావిడి ఎలా ఉంటుంది. ఇవాళ మొదటి శ్రావణ శుక్రవారం అయింది. ఇగో మేము గుడికి వెళ్ళి పారాయణ చేసుకుని నలుగురు ముత్తైదులు కలిసి అన్ని తాంబూలాలు ఇచ్చుకొని వచ్చుకున్నాం, వచ్చాను. శ్రావణ మాసంలోని ఆడపిల్లలు పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోవచ్చు, తెచ్చుకుంటే ఏమిటి దానివల్ల లాభాలు, ఏవి తెచ్చుకోకూడదు, అవి కూడా చెప్పుకుందాం. ఓకేనా? పదండి అయితే కథలోకి. ఇది ముఖ్యంగా శ్రావణ మాసం పూర్ణిమ నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి శ్రావణ మాసం వచ్చింది. ఈ శ్రావణ మాసంలో బోల్డని పండగలు కదండి. మంగళగౌరీ నోములు, శ్రావణ శుక్రవారం నోములు, తర్వాత రాఖీ పూర్ణిమ, జంజాల పూర్ణిమ, ఎన్ని అదే కదా, ఎన్ని ఉంటే బోల్డ్ పైకి. శ్రావణ మాసం వచ్చిందంటే సందడే సందడి మనకి. కొత్త చీరలు కట్టుకోవచ్చు, శక్తి ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, శుక్రవారం పూజ చేసుకోవచ్చు. నేను మళ్ళీ శుక్రవారం పూజ చేసుకుంటాను. మీకు అంతా కూడా నేను ఎలా డెకరేషన్ చేసుకున్నాను అన్నీ కూడా పెడతాను, మొత్తం కూడా చూడండి. ఇప్పుడు ఇది కూడాను చాలా ముఖ్యమైనది, ఆడవాళ్ళందరికీ ముఖ్యమైనది కాబట్టి స్కిప్ చేయకుండా అందరు వినండి. మగవాళ్ళు వినొద్దని కాదండి, మగవాళ్ళు విని మీ ఆడవాళ్ళకి, మీ అప్పచెల్లెళ్ళకి, అన్నద అందు పుట్టింటి వాళ్ళ మీ ఆడపిల్లలకి అవి ఇవ్వండి గిఫ్ట్లు. వాళ్ళు చక్కగా వాళ్ళ సంపద వృద్ధి అవుతే మనకి సంతోషమే కదండి. ఆడపిల్లలకి తల్లిదండ్రులు అవి ఇచ్చారనుకోండి, మనం కూడా హ్యాపీగా ఉంటాం. మన పిల్లలు బాగుంటే మనం హ్యాపీ కదా అది. ఓకే, పదండి అయితేనా. Welcome అండి. శ్రావణ మాసం గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలోని మహాలక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆడవాళ్ళం కొన్ని నియమాలు పాటిస్తే మహాలక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుందని నేను చదివిన పుస్తకంలో మీకు చెప్తున్నాను. ఆడవాళ్ళని మహాలక్ష్మి, మహాసరస్వతి, రకరకాల ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కలిసి లక్ష్మీ సరస్వతి వచ్చారు మా ఇంటికి అని చాలామంది అలా అంటూ ఉంటారు కదా. అలాగనే ఆడవాళ్ళని లక్ష్మీదేవితో పోలుస్తారండి ఎవరైనాను చాలామంది. మనం కూడా అంటాం కదా, అబ్బా ఒక ఆవిడ ఎవరైనా మందంగా బాగుంటే అంటూ ఉంటాం, అబ్బా ఎంత బాగుందో లక్ష్మీదేవి కలకల్లా ఆడిపోతూ ఉంటుంది అంటాం కదా. అలాగే అనమాట ఆడవాళ్ళని లక్ష్మీదేవితో పోలుస్తూ ఉంటాం. ఇంట్లో ఏదైనా మంచి జరగాలంటే ఏంటండి, లక్ష్మీ ముందు ఆడవాళ్లేనండి ఇంటికి. ఆ లక్ష్మీదేవులు నిజంగానే ఆడవాళ్ళమే. లక్ష్మి అంటే ఒక డబ్బు ఒకటే కాదండి, అన్నీను. ఇంట్లో శుచి శుభ్రత పాటించాలి, పొద్దున్న లేవాలి, దీపం పెట్టుకోవాలి, పిల్లలు భర్త లేచి ఆడది ఆడవాళ్ళు స్నానం చేసి ఉండాలి. అలాగని మగవాళ్ళు లేవకూడదని కాదండి, మగవాళ్ళు లేవాలి, ఆడవాళ్ళకి సహకరించాలి. పొద్దున్న లేచి చక్కగా ఇది కింద నేను మొన్న వారంలో చెప్పాను కదా, ముగ్గులు వేసుకోవడం, ముంగిట ముగ్గులు వేసుకోవడం, చక్కగా తుడుచుకోవడం, కడుక్కోవడాలు ఉన్న వాళ్ళు కడుక్కోండి, కల్లాపులు చల్లిన వాళ్ళు కల్లాపులు చల్లి, ముగ్గులే ఇంటికి లక్ష్మీ కళండి. ఇప్పుడు కూడాను ఇంట్లో ఇవాళ రేపు ఇంకోటండి, అందరూను మాప్ చేస్తున్నామని ప్లాస్టిక్ ముగ్గులు పెట్టేసామని పెడుతున్నారు కదా, పెట్టచ్చండి, ప్లాస్టిక్ ముగ్గులు పెట్టచ్చు. నేను కూడా ఏంటంటే ఇంట్లో పెయింట్తో ముగ్గులు వేస్తాను. వేసినా కూడా చుట్టూ ఏంటంటే బార్డర్లు అన్నీ కూడా చాక్పీస్తో వేస్తాను. ప్రతి గదిలో ప్రతిరోజు ముగ్గు వేస్తానండి. వీధి గుమ్మంలో ముగ్గు ఉంటుంది, దేవుడి గదిలో ఉంటుంది, వంటగదిలో, బెడ్రూములో, హాల్లో అన్నిటితో నేను చాక్పీస్తో మళ్ళీ ప్రతిరోజు మా పనమ్మాయి మాప్ చేయగానే నేను ముగ్గులేస్తాను. అది శుభం కదండి. ఇంటికి లక్ష్మీదేవి ముందు ఏంటంటే మన ఇల్లు ఇంట్లోని ముగ్గులు ముంగిట ముగ్గులు చూసి కలకల్లాడుతూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోని ఏది మంచి అయినా చెడైనా కూడా సగం ఆడవాళ్ళ మీదే ఉంటుందండి. ప్రతి ఆడమనిషి, ఆడపిల్ల, ఆడ ఆవిడ, ఆడ ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆడపిల్లలకి ఒక పద్ధతులు నేర్పాలండి. ఆ పద్ధతులు నేర్పి అలా మనం పెంచితే ఆ పిల్లలు పెద్ద అయ్యాక కూడా వాళ్ళు అదే పద్ధతిలో వెళ్తారు. వాళ్ళు మన మన పూర్వీకులు, మా చిన్నప్పుడు మా నాయనమ్మ గారు, మా అమ్మమ్మ గారు, మా మేనత్తలు కానీ, మా అందరూ, మా అమ్మ వాళ్ళు ఇలా ఇలా ఉండాలి ఆడపిల్ల అంటే, ఇలా పూజ చేయాలి, ఇలా లేవాలి అంటే చిన్నప్పటి పూజలు ఒకటే కదండి, చదువు చదువు చెప్పించేవారు, మిగిలిన యాక్టివిటీస్ అన్నీ ఉండేవి. దాంతోపాటు ఇది కూడా ఒక పద్ధతి. చిన్న ఆడపిల్లే కదండి, మగపిల్లలకు కూడా అనండి, ఒక పద్ధతిలో పెంచుకొని రావాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి పెంపకానికి. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఇవన్నీ ఎలా చెయ్యాలి ఏంటి అన్నీ నేర్పించాలి మనం. నేర్పిస్తే వాళ్ళకి వస్తుంది. ఇంటికి లక్ష్మి ఎవరండి? ఆది లక్ష్మి మనకి ఇంటి ఇల్లాలేనండి, ఇంటి ఆడపిల్లేనండి, ఇంటి కోడలేనండి, వీళ్ళే లక్ష్మీదేవులు. అందుకని శ్రావణ మాసంలో నుంచట కొన్ని ఆడపిల్లలు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే ఏడు తరాలకి తగ్గని తరగని ఐశ్వర్యం వస్తుందట. ఏంటో ఆ ఏడు ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం మరి. ఏడు తరాలు తరగని ఐశ్వర్యం అంటే పుట్టిన మాకు మా చిన్నప్పుడు తెలియలేదు, నేను ఇప్పుడు పుస్తకాలు చదువుతుంటే నాకు తెలిసింది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఏడు తరాల దాకా సరిపోయేంత ఐశ్వర్యం వస్తుంది. పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకోవాలట శ్రావణ మాసంలో ముఖ్యంగాను. అవేంటో తెలుసుకుందాం పదండి. మొట్టమొదటి ఏంటంటే ఆడపిల్లలు పెళ్ళైన వాళ్ళు ముఖ్యంగాను పుట్టింట్లోని తల్లిదండ్రులు దాని కాళ్ళకి దాని ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో అత్త పుట్టింటికి వెళ్ళిపోతారు కదా. శ్రావణ మాసంలో మొదటి మంగళవారం, మొదటి శుక్రవారం పుట్టింట్లో నోవు చేసుకొని రెండో శుక్రవారం రెండో మంగళవారం నుంచి అత్తవారింటికి వస్తారు. మా పద్ధతి అది, ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒకటి, మా పద్ధతి అలాగా. అలా చేసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా తల్లిదండ్రుల కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచనం తీసుకోవాలి. దానివల్ల ఏంటంటే పుట్టింటి వారు బాగుంటారు, తన తన అడుగుపెట్టిన మెట్టింటి వారు కూడా అష్టైశ్వర్యాలతోటి తొలతొగుతారట. రెండో ఇంకో పాయింట్ ఏంటంటే ఆడవాళ్ళకి ఏంటండి పసుపు కుంకాలు పుట్టింటిని తెచ్చుకోవాల్సింది కంపల్సరిగా పసుపు కుంకాలు తెచ్చుకోవాలి. శ్రావణ మాసంలో ముఖ్యంగాను తల్లి చేతి మీదుగా పసుపు కుంకాలు గాజులు అవన్నీ తీసుకుని చక్కగాను వస్తే అష్టైశ్వర్యాలు వస్తాయి. ఆడదానికి సౌభాగ్యం ఏంటండి పసుపు కుంకాలే కదా. అలా పసుపు కుంకాలు తీసుకుంటే దీర్ఘ సుమంగళిగా ఉంటుంది. అంతేకాదండి భార్యాభర్తల మీద గొడవలు రాకుండా ఎంతో సుఖంగా అన్యోన్యంగా ఉంటారు వాళ్ళు. అందుకు పుట్టింటి నుంచి కంపల్సరిగా శ్రావణ మాసం పసుపు కుంకాలు పెడతా కదండి. ఎప్పుడు ఎవరైనా ఏ ఆడపిల్లకైనా అందరూ పెడతారు. కానీ చెప్ మనం తెలుసుకుంది ఇంకా ఒకవేళ కొంతమంది ఆ పర్లేదమ్మా ఇవన్నీ ఎప్పుడు పెడుతున్నావు కదా అనకండి. ఏం వద్దు, ఒక చిన్న కొంచెం పసుపు కొంచెం కుంకుమ పెడతారు, జాకెట్ బట్ట పెడతారు, దాన్ని సంతోషంగా తెచ్చుకుందాం. వాళ్ళు మాణులు మాణిక్యాలు రత్నాలు వైడూర్యాలు పట్టు చీరలు ఇవ్వాలని కోరుకోవద్దు. వాళ్ళు పెట్టిన చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ మనకి ఎంతో సౌభాగ్యాన్ని ఇస్తుంది. శక్తి ఉన్న పుట్టింటి వారు ఉంటారు కదండి, చీర గాజులు అన్నీ పెడతా పెట్టచ్చు, పెడితే మంచిది ఆడపిల్లకి. ఎవరైనా ఇప్పుడు ఇప్పటిదాకా మనకు తెలియక పెట్టని వాళ్ళైనా పెట్టండి. చీర ఏ రంగు అంటే ఎక్కువగా పసుపు రంగు పెట్టుకో పెట్టాలట, గాజులు ఎరుపు రంగట. ఆ రెండు పెట్టుకుంటే ఆడపిల్లకి సౌభాగ్యం అన్నమాట. సౌభాగ్యం ఏంటంటే అండి, కూతురు అల్లుడు సంతోషంగాను ఎల్లకాలం కలకాలం చిరకాలం నవ్వుతూ సంతోషంగా ఉండడం వాళ్ళకి అదే, మనకి పెద్దవాళ్ళకి అదే సౌభాగ్యం, వాళ్ళకి అంతకన్నా అదే సౌభాగ్యం కదా. వాళ్ళు చీటికి మాటికి కొట్టుకొని అస్తమానం పిల్ల పుట్టింటికి వచ్చి ఈ తగులు ఈ గొడవలు పడ్డం కన్నా ఇలా కాకుండా ఆడపిల్ల కంపల్సరీగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోనే ఎప్పుడో అప్పుడు పెడతారు, సంవత్సరానికి ఒకసారి చీర. ఆ పెట్టే శ్రావణ మాసంలోని పసుపు రంగు చీర పెట్టండి, ఎర్రగాజులు వెయ్యండి, ఎర్రగాజులు ఇవ్వండి. ఇచ్చి చక్కగా పసుపు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ అమ్మాయి ఒడిలోని ఆ చీర పెట్టి ఎర్రగాజులు ఇచ్చి అప్పుడు అత్తవారింటికి పంపించండి. అలా తెచ్చుకుంటే ఏంటండి ఆడపిల్ల భర్త సంపాదన పెరుగుతుందట, వీళ్ళకి ఎంతో పుట్టి ఆ మెట్టినింట్లోని ఎంతో కలిసి వస్తుందట. అంతే కదండి, పువ్వులు అందరూ అందరికీ తెలిసినవే అనుకోండి, తెలియని వాళ్ళకి చిన్న వాళ్ళకి పనికొస్తాయి, తెలియని వాళ్ళు కూడా వినండి. పువ్వులు లక్ష్మీప్రదం కదా. ఏ పునిస్త్రీ పువ్వు వచ్చినా మన ఇంట్లో ఒక్క పువ్వు ఉంటే రెండు పువ్వులు ఉంటే ఒక పువ్వు వాళ్ళకి ఇచ్చి ఓ పువ్వు మనం పెట్టుకోవాలి. పువ్వులు చేసినంత మా మేనత్త ఒక ఆవిడ చెప్పారండి, ఏ నోములు చేసినా చేయకపోయినా ఏమి చెందినా చెందకపోయినా పువ్వులు ప్రతిరోజు ముత్తైదుకో నీకు వీలున్నప్పుడల్లా పువ్వులు ఇస్తే దాన్ని మించిన నోము మరొకటి లేదుటండి. అందుకని పువ్వులు పుట్టింటి నుంచి తెచ్చుకోవాలి. అంతేకాదండి, ఎవరికీ తెలియని విషయం, గోరింటాకు. గోరింటాకు కంపల్సరిగా శ్రావణ మాసంలో పుట్టింటిని తెచ్చుకుంటే ఎంతో సౌభాగ్యమట, ఎంతో అదృష్టం కలిసి వస్తుందట ఆడపిల్లకి. కంపల్సరిగా గోరింటాకు పుట్టింటిని తెచ్చుకొని, లేదా ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు పంపించండి. ఒక్కో ఇవాళ రేపు గోరింటాకులు దొరికితే మా అలాంటి వాళ్ళకి దొరుకుతున్నాయి, ఇంకా దొరికే వాళ్ళకి దొరికి రుబ్బి పెట్టుకుంటే మహానందం. దొరక్కపోతే కోన్లనే పంపించి ఆడపిల్లలు కంపల్సరిగా చేతుల నిండా రెండు చేతులకి చక్కగా గోరింటాకు పెట్టుకుంటే ఎంతో సిరి సంపద సిరి సంపద వచ్చి బాగాను అదృష్టం కలిగి భర్త సంపాదన పెరిగి భర్త భార్య భర్త అన్యోన్యంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకోటి అసలు మనకి తెలియంది బెల్లం.
పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకుంటేట చాలా ఐశ్వర్యం కలిసి వస్తుందట. డబ్బు సమస్యలు ఉన్నవాళ్ళు వాళ్ళు కూడాను బెల్లం లక్ష్మీదేవి స్వరూపమేనట. పెద్ద పెద్ద గురువులు చెప్పిన మాటలు ఇవి. అందుకని బెల్లం కూడా తెచ్చుకోవాలట. పుట్టింటి నుంచి శ్రావణ మాసంలోని కొంచెమన్నా బెల్లం తెచ్చుకొని చక్కగా మనం ఏ పరమాన్నమో ఏదో వండుతాం కదా, అందులో పుట్టింటి నుంచి తెచ్చిన బెల్లం వేస్తే ఇంకా వాళ్ళ తిరుగులేని సంపద వస్తుందట, అష్టైశ్వర్యాలతోటి ఉంటారట. ఆరోగ్యం ముఖ్యంగా చాలా బాగుపడుతుంట బెల్లం తెచ్చుకోవడం వల్ల. ఆడపిల్ల అత్తవారింట్లోని అందరూ ఆ బెల్లంతో వండుకొని తింటే ఆరోగ్యం అంటే ఇంకా చాలా అందరికీ కూడా. ఇప్పుడు ఆడపిల్ల వచ్చింది, అత్త పెళ్ళే వచ్చిందంటే ఇంట్లో అత్తమామలు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరూ బాగుంటే ఈ అమ్మాయికి మనశ్శాంతి కదా. అందుకని బెల్లం కూడా తెచ్చుకొని ఆ ప ఆ బెల్లంతో ఏ పరమాన్నమో వండి పెడితే అందరి ఆరోగ్యాలు చాలా చాలా బాగుంటాయట. ఇదో గురువుగారు చెప్పిన మాటలండి ఇవన్నీ, నేను చెప్పినవి కాదు, నా సొ చాలా ముఖ్యమైనది. ఏనుగు అంటే ఏనుగు అంటే ఏనుగుని ఇవ్వరండి, వాళ్ళు ఇచ్చినా మనం పోషించలేము. ఈ రోజుల్లో ఏనుగులు మనకెక్కడో కానీ మనలాంటి వాళ్ళకి కాదు. ఏనుగు బొమ్మను తెచ్చుకోవాలట కంపల్సరీగా పుట్టింటి నుంచి. శ్రావణ మాసం అని కాదు, ఎప్పుడు తెచ్చుకున్నాను, ముఖ్యంగా శ్రావణ మాసం అయితే ఒక ఏనుగు బొమ్మను తెచ్చుకోవాలి. చూశారు కదండి, ప్రతి లక్ష్మీదేవి ఫోటోలని ఇటు అటు ఏనుగులుండి చక్కగా అమ్మవారి దగ్గర తొండం ఎత్తి పోస్తున్నట్టుగా కనిపిస్తుంది కదా. అందుకే ఏనుగు కంపల్సరీగా ప్రతి ఆడపిల్ల పుట్టింటి ఏనుగు బొమ్మని, ఏనుగు అంటే ఏనుగు బొమ్మని తెచ్చుకోవాలట. ప్రతి లక్ష్మీదేవి ఫోటోలో మనం చూస్తుంటాము ఏనుగు లక్ష్మీదేవిని ఎప్పుడూ రక్షిస్తూ సంరక్షిస్తూ ఉంటుందట. అంటే సేవలు చేసుకుంటూ అలాగుంటూ ఉంటుందట. అందుకని ఏనుగు బొమ్మ కంపల్సరీగా పుట్టింటి నుంచి తెచ్చుకోవాలట. ఏనుగు
హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ వీడియోలన్నీ ఆడవాళ్ళ గురించి అంతా పూజలు పుట్టిని తెచ్చుకోవాల్సి కొంత పార్ట్ పెట్టాను, మిగిలిన పార్ట్ రేపు చెప్పుకుందాము. చాలా పెద్ద వీడియో అవుతుందని కొంచెం పెట్టాను, ఓకేనా? తప్పకుండా చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇప్పుడు లక్ష్మీనిధికి వెళ్దాం. ఏంటంటే ధనహంకారమే దరిద్రుని చేస్తుంది. ధనాన్ని భార్యని నిర్లక్ష్యం చేస్తే ఆ రెండూ దూరం అవుతాయి. డబ్బులు ఉన్నప్పుడు ఆ ధనం అహంకారంతో గొప్ప కోసం కీర్తి కోసం విచ్చలవిడిగా ఖర్చు పెడితే మిగిలే దుఃఖం. లక్షలు వేలు ఖర్చు పెట్టిన చేతులే వంద రూపాయలకి కూడా చేతులు చాపాల్సి వస్తుంది. నిజమే కదండి. జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవిని ఎంతో గౌరవించాలి, ఎంతో విలువగా ఖర్చు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.